DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశైలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడాను ఎన్నో ఆశలుంటాయి, ఎన్నో కోరికలుంటాయి. ఫలానా వారం రోజున, ఫలానా తిథిలో, ఫలానా కరణములో, ఫలానా యోగములో మనం ఈ యొక్క నక్షత్రములో విషయాన్ని ప్రారంభిస్తాము, ఇది నిర్ణయిస్తామని అనుకుంటుంటారు. దాని గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. ఇవన్నీ ఉన్నాయంటే పంచాంగములు అన్నీ కూడా ఉన్నాయి. కానీ సగటు మనిషికి ఉదయం లేచినప్పుడు వెంటనే మనకు గుర్తొచ్చేది ఈ వారం ఆదివారము, Sunday is a holiday, jolly day అంటారు. ఈరోజు శుక్రవారము, ఈరోజు పవిత్రంగా ఉండాలి, గుడికి వెళ్ళాలి, అమ్మవారిని కొలవాలి. శనివారము వెంకటేశ్వర స్వామిని దర్శించాలి, మంగళవారము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాలి, బుధవారము గణపతి దేవుణ్ణి కొలవాలి, సోమవారము శివుని కొలవాలి. ఇలాగా ఒక్కొక్క వారం గురువారము సాయిబాబాని కొలవాలి, సద్గురుల దగ్గరికి వెళ్ళాలి, జీవ సమాధులకి వెళ్ళాలని కోరుకుంటుంటారు. అంటే వారం అనేది పెక్యులర్గా ప్రతి ఒక్కరికి గుర్తుండే విషయం. అయితే ఈ అష్టకర్మల్లో పుట్టుంటారు కదా, సూర్యకర్మని, చంద్రకర్మని, కుజకర్మని, బుధకర్మని, గురుకర్మ, శనికర్మ, రాహుకర్మ. అయితే రాహుకర్మకు సంబంధమైన విషయాలు మనం చెప్పడానికి వారం లేదు. ఈ 7 విషయాలలో మనము తీసుకున్నట్లయితే ఒక్కొక్క కార్మిక రిజిస్టర్లోనే ఎవరైనా పుట్టాల్సిందే. అయితే ఈరోజు ఒకవేళ మీరు కుజకర్మ రిజిస్టర్తో పుట్టి ఉంటే, అదేంటండి కుజకర్మ రిజిస్టర్ అంటున్నారు అంటే, కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలు రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండి మీరు పుట్టుంటే మీ బిడ్డల జాతకాలని, మీ జాతకాలని, మీ కుటుంబ పరంపరలో ఉన్నటువంటి అందరి జాతకాలను ముందర పెట్టుకోండి. అప్పుడు మాత్రమే వారి యొక్క జీవిత రహస్యాలు తెలుస్తాయండి. ఏదో పుట్టాము, ఏదో బతికినాము, ఏదో చనిపోయినాము అనే జీవితాలు గడపకండి దయచేసి. మనకు ఇచ్చినటువంటి అవకాశాలని భగవంతుడు ఏ విధంగానైతే మనకు ప్రసాదించుంటారో వాటన్నిటినీ కరెక్ట్గా సద్వినియోగం చేసుకోగలగాలి. ఒకరు ఇప్పుడున్నటువంటి మానవ సమాజంలో మనకున్నటువంటి 100% బ్రెయిన్లో 10% యూజ్ చేయడమే కష్టంగా ఉంది. 20% యూజ్ చేయగలిగితే వాళ్ళకి కొద్దిగా అతీంద్ర శక్తులు వస్తాయంట. అలాగా 20 నుండి 30, 30 నుండి 40 ఇలాగే వెళ్ళే కొద్దీ దివ్యమైనటువంటి శక్తులు కలిగి రేపు జరగబోయే విషయాలు లేదా పూర్వం జరిగిన విషయాలన్నీ కూడాను చాలా చక్కగా తెలుస్తాయనేసి కొన్ని చిత్రపటాల్లో మనం చూసినప్పుడు మరియు సినిమాల్లో దాని మీద తీశారు. చాలా పెద్ద పెద్ద విషయాలు కూడా ఉన్నాయి. అంటే జ్ఞానాన్ని మనం మెదడుని అధికంగా ఉపయోగించలేక ఎప్పుడు చూసినా డిపెండెన్స్గా ఉండడం వలన మనకున్నటువంటి జ్ఞానాన్ని మెదడు మేత పెట్టలేక షైన్ చేసుకోలేకపోవడం వల్ల మనకున్నటువంటి శక్తుల్ని మనమే కోల్పోతున్నాం. అందుకని ధ్యానం చేసేవారికి, యోగా చేసేవారికి, అనుష్ఠాన సాధన చేసేవారికి వీరందరికీ జ్ఞానం ఎందుకు వస్తుందంటే బ్రెయిన్లో అనేకమైనటువంటి నరాల యొక్క శక్తిని వారు పురికొల్పుతారు. యాక్టివేట్ చేయడం వల్ల వారికి దివ్యమైన శక్తి ఏర్పడుతుంది. అలా కొత్త విషయాలు తెలుసుకోవాలి. ఆ విధంగా కుజకర్మ రిజిస్టర్లో మన బిడ్డలేమైనా పుట్టారా, రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుట్టారా, ఆ కుటుంబంలో చూడండి మగవాళ్ళు బాధించబడుతుంటారు, ఆడవాళ్ళు గయ్యాలి గంపలుగా ఉండి ఆడవారి చేత హింసకు గురి అవుతుంటారు. ఆ కుటుంబంలోనే ఈ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు మళ్ళీ మళ్ళీ పుడతారు. ఇది కూడా ఒక విషయం. అంటే మగ శాపము ఇక్కడే ఉంటుంది. అదే కుటుంబంలో పెళ్లిళ్ళు కాకుండా ఉంటాయి, వివాహం లేట్ అవుతుంది, వయసుకు మించిన వారితో వివాహ సంబంధాలు పెట్టుకుంటారు. చాలా విపరీతమైనటువంటి వైవాహిక ఇబ్బందులన్నీ కూడాను ఈ యొక్క కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల కుటుంబ పరంపరలోనే జరుగుతున్నాయి. అయితే దీనిని మనము ఏదైనా కొద్దిపాటి విషయాన్ని తెలుసుకుని మార్చుకోగలమా? మనకి పాజిటివ్గా ఏదైనా ఒక వారమైనా ఉందా అంటే శనివారము వీరికి అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అదే శనివారము వీరు వీరుగా వెళ్ళి దాన్ని కానీ సెలెక్ట్ చేసుకోగలిగితే నెగిటివ్గా కూడా వస్తారు. అది ఎలాగో చెప్తాను.
కుజుడు అంటేనే కుజకర్మారిష్టి కలిగినటువంటి వారు, ఈ 4 నక్షత్రాలు పుట్టినటువంటి వారికి కోపం అధికంగా ఉంటుంది. అరగంటగా ప్రవర్తిస్తారు. మంచికి చెడ్డకి కోపమే ముందుంటుంది. మొదట కొట్టి మళ్ళీ మాట్లాడుతుంటారు. అందుకని వీళ్ళ పరంపరలో పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ, ఆర్మీ, మ్యూజిషియన్స్గా ఉన్నవారు, సంగీతం తెలిసినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్నవాళ్ళు, లాయర్లుగా ఉన్నవాళ్ళు, ఇలాగ వాస్తు తెలిసినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉంటారు. అయితే ఈ యొక్క కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలను మాత్రమే బేస్ చేసుకుని మనం వీరికి కుజకర్మారిష్టి ఉందని చెప్పొచ్చు. దాంతోపాటు 1 11 11 1 కాంబినేషన్ లేదా లగ్నంలోనే శని అనే గ్రహం ఉంటే అదేంటంటే శనికి సంబంధం ఏమిటంటే శని పుట్టినటువంటి నక్షత్రము రేవతి అనే నక్షత్రము.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మనం చూస్తుంటాం అనేకమైనటువంటి వీడియోలో DNA astrology ప్రకారంగా ఇందులో కుజకర్మారిష్టిని తెలియజేసే గ్రహంగా శనిని తీసుకుంటాము. కుజకర్మను తెలియజేసే భావంగా కుంభరాశి, కుంభ లగ్నాన్ని తీసుకుంటాము. మీ లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నం నుంచి 11వ భావం, 11వ భావాధిపతిని కుజకర్మారిష్టి ఉన్నటువంటి భావంగాను లేదా అధిపతిగాను తీసుకుంటాం. ఓకే, అయితే వీరందరూ కూడా కుజకర్మ రిష్టిలో ఉంటారు కదా, అప్పుడు వీరికి ఏ వారము అదృష్టాన్ని ఇస్తుంది, ఏ వారము దురదృష్టాన్ని కలిగిస్తుంది అంటే శనివారము. ఈ మధ్యలో ఒక శనివారము సరిపోదా అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో కూడాను హీరో చాలా కోపంగా ఆ శనివారాన్ని ఎంచుకుని ఆ రోజు అందరిని కొట్టడము, హింసించడము లేదా శిక్షించడము, ఎర్రగుడ్డ కట్టుకుని ముఖానికి ఎవరికి తెలియకుండా వెళ్ళి వాళ్ళని శిక్షించడం చేయడం అనేది ఉంటుంది. దీని గురించి ఇంకొక ముందు వీడియోలో కూడా తెలియజేశాను. అంటే మీరు అనుకోవచ్చు, కుజకర్మకి ఎలాగది శనివారం అంటే మనకు తెలుసా లేదా డైరెక్ట్గా తెలుసా ఆ శనివారం సరిపోదని సినిమా తెచ్చారు అంటే వారికి తెలియకుండానే ఆ డైరెక్టరు ఆ కార్మిక రిషిలో దూరి వెళ్ళిపోతున్నాడు. ప్రతి సినిమాలో కూడాను, ప్రతి ఒక్క టీవీ సీరియల్లో కానీ గమనిస్తుండండి, మనం చెప్పే అష్టకర్మలు దాటి ఏ కార్మిక రిజిస్టర్ అక్కడ పనిచేయదు. ఆ విధంగా ఈ శనివారము రోజున మీకు ఏదైనా అదృష్టం కలిసి రావాలంటే స్పాంటేనియస్గా రావాలి.
మిమ్మల్ని ఏదో ఒక జాబ్లోకి రమ్మని పిలవడం. ఇంతవరకు మీకు జాబే ఉండదు. ఈ కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారికి జాబ్ దొరకడమే కష్టం. జాబ్ ఉన్నా కానీ దాన్ని నిలుపుకోలేరు. అర్జెంట్ అర్జెంటుగా రిజైన్ చేసేసి బయటకు వచ్చేస్తుంటారు. కోపం అధికము. ఈ ఉద్యోగం కాదు ఇంకొక ఉద్యోగం చూసుకుంటామంటారు. ఎందుకంటే వీళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా వర్క్ చేయగలమని నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం అనేది వారికి ఓవర్ కాన్ఫిడెంట్గా మారినప్పుడు మాత్రం రిజైన్ చేస్తుంటారు. అలా రిజైన్ చేసి వెళ్ళిపోతుంటారు. అంటే ఉద్యోగం అనేది చాలా కష్టం, వచ్చినా కానీ అది ముళ్ళ కిరీటమే. అలాంటప్పుడు ఎవరో ఒకరు ఉద్యోగం ఇస్తాం రాండి, శనివారం కలవండి అని చెప్పారు. వీరు మేము ఈరోజు రాములేండి, మండే వస్తాము అని చెప్పినారు అనుకోండి. మీరు మండేస్ పోయేసరికి ఆ శనివారం రామన్నటువంటి వ్యక్తి మీకు సమాధానం చెప్పరు. అంటే శనివారము స్పాంటేనియస్గా ఇతరుల ద్వారా వచ్చే అదృష్టాన్ని మీరు పొందడానికి ఉపయోగపడుతుంది. ఆ శనివారం రాండి, వీకెండ్కి వచ్చారంటే నేను మీకు కావాల్సిన అమౌంట్ ఇస్తాను, హెల్ప్ చేస్తాను అంటాడు. లేదా శనివారం రాండి, మీకు ఇంకా వివాహమే కాలేదు, మీ పిల్లకాయలకి అతను కుజకర్మ రిష్టిలో పుట్టుంటారు, శనివారం కలవండి ఒకసారి అంటే ఆ రోజు కానీ పోగలిగితే అక్కడ ఒక అమ్మాయితోనో లేదా ఒక అబ్బాయితోనో వివాహ సంబంధాలను ఏర్పరిచే ఒక ఇప్పుడు ఉన్నటువంటి మ్యారేజ్ బ్రోకర్స్ ఉంటారు కదా, మ్యాట్రిమోని ద్వారా అందుబాటు జరుగుతుంది. అంటే అవైలబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క విషయం అంతేను. ఆర్థిక విషయంలో కానీ, ఇతర దేశాల సంబంధం విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, అదేవిధంగా ఆస్తిపాస్తులు పంపకం చేస్తాను రాండి అనేసి పిలుస్తారు మీ బంధువులు. ఏమిటి మీకు ఆస్తిపాస్తులు పంపకం జరగదు సరిగా, ఈ కుజకర్మ రిజిస్టర్ ఉంటే ఎప్పుడు గొడవలు, కోర్టు తగాదాలతో చిక్కుల్లో ఉంటారు. సరే మీ తాతగారు లేదా మీకు సంబంధించినటువంటి బంధువులు ఈరోజు రాండి, అందరూ మీట్ అవుతారు, వీకెండ్ కాబట్టి శనివారము కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చేస్తామంటే, ఈరోజు కాదండి మేము వస్తే కావాలంటే నెక్స్ట్ వీక్ వస్తామన్నారు అనుకోండి, వాళ్ళందరూ కూడా డిస్పాచ్ అయిపోతారు, వెళ్ళిపోతారు, మళ్ళీ మీకు దక్కదు. అదేవిధంగా వివాహ విషయంలో కానీ, కోర్టు విషయంలో కానీ లాయర్ పిలుస్తారు, ఈరోజు రాండి, నేను ఈరోజు కొద్ది ఖాళీగా ఉన్నాను శనివారం కాబట్టి మీరు వచ్చారంటే నేను మీకు అన్ని విధాలుగా వివరించి చెప్తాను, ఎలాగ ప్రొసీడ్ అవ్వాలో చెప్తాను అన్నప్పుడు వెళ్ళాలి. లేదు లేనంటే ఆ శనివారం మీకు బ్యాడ్గా పరిగణించబడుతుంది. అంటే శనివారం రోజున ప్రకృతి నుంచి, ఎదుటి వ్యక్తి నుంచి వచ్చే ఆహ్వానం, ఎదుటి వ్యక్తుల నుంచి, ఎదుటి యొక్క విషయాల నుంచి వచ్చే మనకి స్పాంటేనియస్గా లభించే అవకాశాలు, ఇవన్నీ కూడా మీకు పాజిటివ్ని ఇస్తే మీరు కావాలని ఈ శనివారం రోజు నేను ఒకటి నిర్ణయించుకున్నాను, ఇది ఒక శుభకార్యం, ఇది నేను చేయాలనుకుంటున్నాను, లేదా ఈ శనివారం రోజున ఒకరిని మీట్ అవ్వాలనుకుంటున్నాను అనేది మీరే ఫిక్స్ చేసుకొని, ఈ శనివారం రోజు నేను మ్యారేజ్ లుక్స్కి వెళ్ళబోతున్నాను, ఈ శనివారం రోజున నేను ప్రపోజ్ చేయబోతున్నాను ఒక అమ్మాయికి, లేదా ఈ శనివారం రోజున నేను వెళ్ళి ఒక అప్లికేషన్ ఫిలప్ చేసి అప్లై చేయబోతున్నాను అని కానీ మీరు చేయగలిగితే మీరు చేసిన వేస్టే. దానివలన విపరీతమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి కానీ మంచి జరగదు. అంటే ఇక్కడ బాగా గమనించండి, కుజకర్మ రిజిస్ట్తో ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మంది పుట్టినా వారికి స్పాంటేనియస్గా ప్రకృతి ద్వారా వచ్చే విషయాలన్నీ కూడా శనివారం వస్తే మీకు లభిస్తాయి. అందుకే పూర్వీకులు చెప్తారు, భగవంతుడు ఇవ్వడానికి తలుచుకుంటే ఎవరు ఆపలేరు. దాన్ని పొందగలిగే సామర్థ్యము, ఓపిక, అనుకూలత మీకుండాలి. ఆ సమయంలో భగవంతుడు ఇచ్చేటప్పుడు నాకు వద్దులే పోండి అనేసి వదిలేస్తే, ఆ తర్వాత మీరు కావాలని వెళ్ళి ప్రయత్నం చేసిన భగవంతుడి అనుగ్రహం లేకపోతే మీకు లభించదు. మీరు ఎన్ని వందల సార్లు భగవంతుని దగ్గరికి దర్శనానికి వెళ్ళినా భగవంతుని నుండి వచ్చే చక్కటి కరుణ రసమైనటువంటి చూపులు మీ మీద పడనంత వరకు మీకు దారిద్ర్య స్థితే ఉంటుంది. నేను వెళ్ళానండి వెంకటేశ్వర స్వామి దగ్గరికి తిరుమలకు 100 సార్లు, కానీ పేదరికంలో ఉన్నానండి. నేను వెళ్ళానండి 18 సార్లు అయ్యప్ప స్వామి గుడికి, శబరిమలైకి, కానీ దారిద్ర్య స్థితిలో ఉన్నానంటే ఎన్నిసార్లు వెళ్తే ఏం ప్రయోజనము? భగవంతుడు మీ వైపు చల్లగా చూపులు చూసినప్పుడు మీరు దాన్ని స్వీకరించడానికి రెడీగా లేనప్పుడు, ఆ విధంగానే ఈ కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికే కాదు, ఏ కర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వారికి కూడాను ఒక రోజు అనేది ఉంటుంది, వారం అనేది ఉంటుంది. ఆ వారమున ప్రకృతి నుంచి మనకు వచ్చే మంచి మంచి అవకాశాలని మీరు కాలదన్నుకుంటే, మీ చేతులారా వదులుకుంటే, తిరిగి మీరు అదే రోజున ప్రయత్నం చేసినా మీకు లక్కీయెస్ట్ డే అనేసి కొంతమంది చెప్తుంటారు. మీకు లక్కీయెస్ట్ డే అండి, లక్కీయెస్ట్ డేట్ అండి, లేకపోతే వీక్ అండి, ఇలాగ చెప్తుంటారు. వాళ్ళకి ఏం తెలిసి చెప్తున్నారో నాకు తెలియదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దీన్ని ప్రూఫ్తో కూడా నిరూపిస్తున్నాం. కావాలంటే ఎన్నో వేల మంది, లక్షల మంది, కోట్ల మంది కుజకర్మ రిషిలో పుట్టుంటారు. వారికి స్పాంటేనియస్గా మంచి జరిగింది అంటే అది శనివారం రోజునే జరిగి ఉంటుంది, ఇంక ఏ ఒక్క రోజు జరిగి ఉండదు. కావాలంటే పరిశీలించండి. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.